ఒక మనుష్యుడు ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటించి ఉన్నాడు. అంజూరపు చెట్టు అనగా మనము ఎప్పుడూ కూడా ఆలోచన చేయాలి, చెట్టు అనగా మనమే. అతడు దాని పండ్లు వెదకి వచ్చినప్పుడు ఏమీ అతనికి దొరకలేదు. కనుక అతడు, ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరపు చెట్టుకు చెట్టున పండ్లు వెదకుచున్నాను, కనుక ఏమీ దొరకలేదు అని చెప్పి ఉన్నాడు. ఇక్కడ అంజూరపు చెట్టు అనగా మనమే. ప్రభువైన క్రీస్తు వారు వచ్చినప్పుడు మనలో పరిశుద్ధత లేనప్పుడు, అప పరిశుద్ధాత్మ లేనప్పుడు, ప్రవచన వరములు లేనప్పుడు, ఆత్మ నింపుదల లేనప్పుడు, ఆత్మ ఫలములు లేనప్పుడు, ప్రేమ, సంతోషము, సమాధానము, సాత్వికము, మంచి.